ఈరోజు సైదాబాద్లోని శ్రీ సీతారామలక్ష్మణ దేవస్థానం రామాలయంలో రామానుజ గోష్ఠి జరిగింది. ఈ సందర్భంగా పెద్దలను, ప్రవచన ఆచార్యులను రావించి గోష్ఠిలో పారాయణాధికాలు పూర్తి చేసుకొని ఆచార్యుల శ్రీసూక్తులను శ్రవణం చేశారు భక్త బృందం వారు. వారికి చక్కగా కాలక్షేపాదులు అందజేస్తున్న శ్రీమతి సుధా లక్ష్మీ తాయారు గారు ఆ గోష్ఠికి అన్నీ కూడా సంప్రదాయ విషయాలను నేర్పిస్తున్నారు. ఆ సందర్భంగా తీసినటువంటి చిత్రమాలిక ఈ కార్యక్రమాల్లో శ్రీభాష్యం శ్రీనివాసాచార్య స్వామి, నారాయణాచార్య స్వామి శ్రీభాష్య కాలక్షేపాన్ని చేస్తున్నటువంటి కండ్లకూట వెంకట నరసింహాచార్య స్వామి వారు, ఇతర స్వాములు, దేవాలయ అర్చకులు, భక్త బృందం అందరూ కూడా పాల్గొని విశేషంగా ఆచార్యుల శ్రీసూక్తులను శ్రవణం చేశారు. ఈ కార్యక్రమాన్ని శ్రీమాన్ కోడూరు లక్ష్మణాచార్య స్వామి వారు చక్కగా ఏర్పాట్లను కావించారు. ప్రసాద వినియోగంతో ఈ కార్యక్రమం పూర్తయింది. అక్కడికి వేంచేసిన ఆచార్యులకు భక్త బృందం తరఫున సన్మాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఆద్యంతం సంతోషకరంగా, ఆనందంగా, భక్తి సమన్వితంగా జరగడం అందరి మనస్సులో ఒక గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చూసిన అనుభూతి, విన్న అనుభూతి, చక్కగా ప్రసాదాలను స్వీకరించిన అనుభూతి కలిగించింది. ఇలాంటి కార్యక్రమాల వల్ల వైష్ణవ పరివ్యాప్తి జరగడం అనేది చాలా సంతోషం. శుభం భూయాత్. స్వస్తి.